తనిష్క్ బంగారు ఆభరణాల మేకింగ్ ఛార్జెస్ పై 20% వరకు తగ్గింపు. వజ్రాల ఆభరణాల పూర్తి విలువపై 20% వరకు తగ్గింపు. మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోలు.
ప్రకాశం జిల్లా దర్శి కమ్యూనిటీహెల్త్ సెంటర్ ను టీడీపీ నియోజకవర్గ ఇన్‌చార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. వాతావరణ మార్పుల కారణంగా జ్వరాలతో బాధపడుతున్న ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు ఈ తనిఖీ చేపట్టారు. తనిఖీ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులను పరామర్శించి వారికి సరైన వైద్య సేవలు అందుతున్నాయా అని విచారించారు. వైద్యులు అందుబాటులో ఉన్నారా లేదా అని ఆరా తీశారు. అనంతరం ఆసుపత్రి పరిసరాలను పరిశీలించి పరిశుభ్రత మరియు ఇతర సౌకర్యాల గురించి సమీక్షించారు. ఈ సందర్భంగా వైద్య సిబ్బందికి పలు సూచనలు చేశారు. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ వాతావరణ మార్పుల వల్ల జ్వరాలు వస్తున్నప్పటికీ ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యులు అందుబాటులో ఉంటూ సరైన చికిత్స అందిస్తున్నారని తెలిపారు. ప్రజలు ఆరోగ్య సమస్యలు ఎదురైనప్పుడు వెంటనే సమీప ఆసుపత్రిని సంప్రదించాలని ఆమె సూచించారు. ఈ తనిఖీ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జ్వరాలు వరాలు వస్తున్నాయి కదా ఒకసారి.
అదే మంచి పని, మంచి పని చేశారు.
తీసేస్తే మాటలు వస్తాయి. అప్పుడు ఫోన్ దాచేస్తే. ఇప్పుడు చెప్పు. చెప్పు, నీ పేరేంటి? స్వాతి. ఏం చదువుతున్నావు? చెప్పు. ఏ క్లాస్? Third class. తగ్గిందా జ్వరం? వెళ్తావా ఇంటికి? రేపు వెళ్తావా? స్కూల్ లేకుండా బాగుందా హాస్పిటల్లోనే? సరే.
I'm a very big fan.
ఏం సర్వీసెస్ ఇక్కడ? ఓకే.
<laughs>
తను టోపీ నంబర్ ఉన్నారు.
ఇటు తిప్పుదామా చూడు శ్రీను. వెనక లైటింగ్ ఎక్కువ లేదు.
ఎక్కువగానే ఉంది.
ఇటు నుంచి పెడదాం.
దర్శిలో ఉన్న సిహెచ్సి విజిట్ చేయడం జరిగింది. ఎందుకంటే కొంచెం వర్షాల వల్ల జ్వరాలతో అందరూ బాధపడుతున్నారు. జ్వరాలు ఈ సీజన్ లో ఎక్కువగా వచ్చి ఇబ్బంది పడుతున్నారని తెలిసి, ఎట్లా ఉంది ఇక్కడ అంతా ఫెసిలిటీస్, ట్రీట్మెంట్ అన్ని కరెక్ట్ గా అందుతుందా, మెడిసిన్ స్టాక్ బాగుందా లేదా, అన్ని అవైలబుల్ ఉందా అని చూద్దామని హాస్పిటల్ విజిట్ చేశాము. సుమారుగా హాస్పిటల్ కి దగ్గర దగ్గర రోజుకి 20-30 మంది జ్వరంతో వచ్చి అడ్మిట్ అవుతున్నారు. అందరూ స్టేబుల్ గా బాగానే ఉన్నారు. నేను మన చెప్పేది, ఏదన్నా జ్వరాలు వచ్చినా మీరు ఇంటి దగ్గర అది నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వచ్చి మన హాస్పిటల్లో ఉన్న అన్ని సర్వీసెస్ ని మీరు ఉపయోగపరచుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఒక్కొక్కసారి ఆ జ్వరం తీవ్రతని బట్టి రక్త కణాలు తగ్గొచ్చు, లేదా వేరే అవయవాలు అవి ఇన్ఫెక్షన్స్ సోకి పాడయి సీరియస్ అయ్యేదాకా తెచ్చుకోవద్దు. దయచేసి జ్వరంతో బాధపడే వాళ్ళు, మంచి డాక్టర్స్ ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు, ఇక్కడ మనకు అన్ని ఫెసిలిటీస్, ల్యాబ్ టెస్ట్లు, మందులు అన్ని ఇక్కడ మనకు సరిపోను ఉన్నాయి కాబట్టి హాస్పిటల్ ఉపయోగించుకోండి. అట్లాగే ఇక్కడ డిజిటల్ ఎక్స్రే మెషిన్ కూడా కొత్తది రిక్వెస్ట్ చేసి తెప్పించున్నాము. మెరుగైన ఎక్స్రే మనకి సర్వీసెస్ అందించడానికి సుమారు అది 5-6 లక్షలు కాస్ట్ అయిన మెషిన్ తెప్పించున్నాము. గవర్నమెంట్ ద్వారా మనకి ఈ సిహెచ్సికి అది రావటం నిజంగా మన అదృష్టము. పెద్ద పెద్ద కాంప్లికేషన్స్ ఉన్నప్పుడు వేరే బయటికో లేదా ఒంగోలు వెళ్లకుండా ఇక్కడ మనకి సాధ్యమైనంత వరకు ఇన్వెస్టిగేషన్స్ జరుగుతున్నాయి. ఇంకా స్టెమీ ఇంజెక్షన్ మనకి ఆ స్ట్రోక్ ఎవరికైతే గుండెపోటు ఇట్లా స్ట్రోక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇంజెక్షన్ గనక సరైన టైంలో వాళ్ళు వాళ్ళ సిమ్టమ్స్ గుర్తించి గనక హాస్పిటల్ కి వస్తే 1.5 అవర్ లోపు వస్తున్నారు. గంటన్నర లోపు కనుక మీరు వచ్చి ఆ ఇంజెక్షన్ తీసుకుంటే అది చాలా మీకు ఉపయోగపడుతుంది. తర్వాత దాని మెరుగైన సేవలకు మనం ఇంకెక్కడికన్నా హాస్పిటల్ కి ఒంగోలు కానీ అట్లా రిఫర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తే ఈ ఆల్మోస్ట్ ఈ 7-8 నెలల్లో స్టెమీ ఇంజెక్షన్స్ 11 మందికి ఇస్తే 9 మంది ప్రాణాలు కాపాడగలిగారు. సో అందరూ కొంచెం అవేర్నెస్ పెంచుకోండి. ఎందుకంటే ఒక్కటి నేను గమనిస్తుంది ఏంటంటే చాలా చిన్న వయసులో కూడా లోపు 35 వయసు వాళ్ళు కూడా గ్యాస్ అని చెప్పి కన్ఫ్యూజ్ అయ్యి గ్యాస్ ప్రాబ్లం అని గ్యాస్ టాబ్లెట్ వేసుకొని అరగంట గంటలో చనిపోవటం జరిగింది. నేను ఎంతో మందిని కలిశాను, పరామర్శించి వచ్చే వాళ్ళ కుటుంబాల్ని. సో ఏదన్నా మీకు ఛాతీలో ఇబ్బంది ఉన్నా ఇంకోటైనా ప్రాబ్లమ్స్ అయినా ఫస్ట్ హాస్పిటల్కి వచ్చి అన్ని అవసరమైన టెస్టులు చేయించుకోండి. గవర్నమెంట్ హాస్పిటల్లో మనకు అన్ని ఫ్రీ సర్వీస్ ఉంది కాబట్టి ఆ సర్వీసెస్ ఉపయోగించుకోండి. అట్లాగే ఈ జ్వరాల్ని మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంటి దగ్గర అంతా కూడా శుభ్రంగా ఉంచుకోండి. జ్వరాలు.
అందరూ జాగ్రత్తగా ఉండాలి.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS, general surgery. Doctor M Ramakrishna, MBBS DNB, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, MBBS MD, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS, ophthalmology. Doctor B Haindavi, MBBS MS, ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS, ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.